నమస్కారం, ADN NEWS స్వాగతం.
ఎంజీఆర్ గిఫ్ట్ అండ్ గ్రీనరీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సరం సందర్భంగా మీకు కావాల్సిన అన్ని రకముల గిఫ్ట్ ఐటమ్స్ లభించును. మా వద్ద మీ ఇంటి అలంకరణకు సంబంధించిన గ్రీనరీ ఐటమ్స్తో పాటు అన్ని రకాల శుభకార్యములకు కావాల్సిన గిఫ్ట్ ఐటమ్స్ అతి తక్కువ ధరలకే లభించును. కావాల్సిన వారు సంప్రదించండి. MGR gift and greenery, Eswaraiah complex, Venkatagiri.
మార్పు సంస్థ ఆవిర్భావ దినోత్సవం నేషనల్ యూత్ డే స్వామి వివేకానంద జయంతి సందర్భంగా మార్పు సంస్థ 15వ వార్షికోత్సవ దినోత్సవాన్ని స్థానిక నాగేశ్వరి కళ్యాణ మండపం నందు పలువురు ప్రముఖుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మార్పు సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు చిగురుపాటి పవన్ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా విద్యా అవసరాలపై అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించడమే కాక తమ సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందన్నారు. ఈ యొక్క కార్యక్రమాలకు సహాయ సహకారాలు అందించిన వారిని స్మరించుకుంటూ వారి యొక్క సేవలను గుర్తు చేసుకున్నారు. తమ సంస్థ 14 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో తమకు మరింత బాధ్యత పెరిగిందని, ఇకపై మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు మార్పు సంస్థ కృషి చేస్తుందని పవన్ తెలిపారు. వీరితో పాటు పలువురు ప్రసంగించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక విశ్రాంత కళాశాల అధ్యాపకులు బీకే ప్రసాద్, విజయ్ కుమార్, రాపూరు డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ సుధాకర్, విద్యుత్ శాఖ AE Srihari, vice chairman Satrasi Balaiah, councillor Adinarayana తదితరులు పాల్గొన్నారు.
అంబేద్కర్ని ఎవరు చూసున్నాం, కానీ మన పవన్జీని చూస్తే అభినందన. ఇషాన్.
సంతోషం. శిష్యులు స్థాయి పెరిగి సమాజానికి ఉపయోగపడుతుంటే అంతకు మించిన సంతోషం ఇంకొకటి లేదు. అందుకనే teachers are the builders of the society అన్నారు. ఇలాంటి శిష్యులు ఉండడం అనేటువంటిది మా అదృష్టం. మహానుభావుడు వివేకానందునికి అంజలి ఘటిస్తూ నమస్కారం చేసుకుంటూ వచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తాం.
ప్రైవేట్ స్కూల్స్లో అది నారాయణ కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, ఇంకే ప్రైవేట్ స్కూల్ అయినా కావచ్చు, వేలాది మంది పేద విద్యార్థులు ఉచితంగా విద్య అందిస్తున్నారంటే దాని వెనకాల మార్పు సంస్థ పాత్ర ఎంతో ఉంది. అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి అనేక రుగ్మతల మీద వాళ్ళు 2019లో 14 అనుకుంటా, 2014లో కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ జరుగుతూ ఉంది. అదేవిధంగా విద్యార్థులకు ఒక 5 మంది 10 మందితో ఉన్నటువంటి మార్పు సంస్థ నెట్వర్క్ అనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా అటు తెలంగాణలో, ఢిల్లీకి వెళ్ళినా కూడా మార్పు సంస్థ సభ్యులు ఉండడం, ఇక్కడి నుంచి ఎవరైనా నేను కావచ్చు ఇంకెవరైనా సభ్యులు వెళ్తే అక్కడ రిసీవ్ చేసుకొని అక్కడ ఏ కార్యక్రమాలు కావాలో చూసి పంపించడం. అదేవిధంగా తిరుపతి కావచ్చు, విజయవాడ కావచ్చు, నెల్లూరు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ప్రతి చోట కూడా సభ్యులు ఏర్పాటు చేసుకునేసి ఈరోజు మాకు తెలిసినంత వరకు ఒక మంచి పద్ధతిలో మేధావులటువంటి సూచనలు సలహాలు తీసుకొని వీలైనంత వరకు సమాజానికి ఎంతో కొంత మేలు చేయాలి అనే ఉద్దేశంతో కార్యక్రమాలన్నీ నిర్వహించుకుంటూ పోతున్నాము.
జన్మించినటువంటి ఈ దేశంలో మనం పుట్టడం అనేటువంటిది చాలా గర్వంగా ఫీల్ కావచ్చు. ఆయన జీవించింది కేవలం 39 సంవత్సరాలే అయినా వేల సంవత్సరాలకు సరిపడా సందేశాన్ని మన దేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అతను తెలియజేశాడు. మన దేశ పేరు ప్రఖ్యాతుల్ని, హైందవ ధర్మాన్ని విదేశాలలో వారికి బాగా తెలియజేసినటువంటి మహానుభావుడు. అలాంటి మహానుభావుని జయంతి రోజున మన పవన్ సదాశయంతో, సత్సంకల్పంతో, ఆయన సంకల్పం మాత్రమే ఉంటే చాలదు, ఆయనకు అవగాహన కూడా ఉంది. ప్రజా సమస్యలు ఏమిటి, స్థితిగతులు ఏమిటి, ఏం చేయాలా అనేటువంటి అవగాహన కావాలి మనిషికి. సంకల్పం ఉంటే సరిపోదు. సో సంకల్పం ఉంది, అవగాహన ఉంది. 15 సంవత్సరాలలో అనేక అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది.